ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గాండ్ల కిరణ్. ఫిబ్రవరి 11, 2025 తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేమిటంటే మద్యం ప్రియులకు భారీ షాక్ ఇవ్వడం జరిగింది. వచ్చే సమ్మర్లో మద్యం ప్రియులకు చాలా విపరీతంగా బీర్లు తాగుతూ ఉంటారు చల్లదనం కోసం. ఆ బీర్ల మీదనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేట్లు పెంచడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ ఇందులో ఒక చిన్న లాజిక్ ఉంది. ఆ లాజిక్ ఏంటంటే మద్యం ప్రియులకి ప్రభుత్వానికి వైన్స్కి మధ్య కొంత తారతమ్యం అనేది ఏర్పడ్డది. అదేమిటంటే రేవంత్ రెడ్డి సర్కారు చెప్పిన విషయం ఏమిటంటే ప్రస్తుతం ఉన్న బీర్ల మీద 15% రేట్లు పెంచడం జరిగిందని చెప్పడం జరిగింది. ఉదాహరణకు చూసుకుంటే కేఎఫ్ లైట్ బీరు 150 రూపాయలు ఉండే. రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారం 15% అంటే 172.5 అంటే 172.5 రూపాయలు తీసుకోవాలి. కానీ వైన్ షాపులలో తీసుకునేది 180 రూపాయలు. అలాగే కేఎఫ్ స్ట్రాంగ్ 160 రూపాయలు, 15% తీసుకుంటే అది ఎంత అవుతుందంటే 184 రూపాయలు అవుతుంది. కానీ అలా తీసుకునేది 190 రూపాయలు. కేఎఫ్ లైట్ మీద 15% బదులు 20% తీసుకోవడం జరుగుతుంది. అంటే 15కి 20కి మధ్యలో 5% ఎక్స్ట్రా తీసుకుంటున్నారు వైన్ షాప్ వాళ్ళు. అలాగే కేఎఫ్ స్ట్రాంగ్ మీద 15% ప్రభుత్వం పెంచితే వాళ్ళు తీసుకునే percentage 4 point extra something percentage ఎక్కువ తీసుకుంటున్నారు. అలాగే కేఎఫ్ అల్ట్రా 210 రూపాయలు ఉంటే ఇప్పుడు 250 రూపాయలు తీసుకుంటున్నారు. అంటే దాని మధ్యలో తారతమ్యం వచ్చేసి గవర్నమెంట్ తీసుకోవాల్సిన లెక్క ప్రకారం 241.5 పైసలు తీసుకోవాల్సింది, కానీ 250 రూపాయలు తీసుకున్నారు. అంటే 9 రూపాయలు సుమారు ఎక్స్ట్రాగా ఎంత అవుతుందంటే 4.9 సంథింగ్ ఎక్స్ట్రా పర్సంటేజ్ ఎక్కువ తీసుకుంటున్నారు. అసలు ఏంది వీళ్ళు ఎక్స్ట్రా పర్సంటేజ్ లెక్క? ప్రభుత్వం చెప్పేదేమో 15% ఎక్స్ట్రా చేసిందని, వైన్ షాప్ వాళ్ళేమో బీర్ మీద 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు పెరిగిందని చెప్పి ఒక్కొక్క బ్రాండ్ మీద ఇట్లా ఎక్స్ట్రా చెప్పడం జరుగుతుంది. ఇటు ఎక్స్చేంజ్ శాఖ వాళ్ళకు ఇది తెలుసా తెలవదా? ఏది నిజం? 15% పెరిగింది నిజమా? వీళ్ళు 30 రూపాయలు తీసుకుంది నిజమా? ఈ మధ్యలో జరిగే పర్సంటేజీలు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? ప్రభుత్వం జేబులోకి వెళ్తున్నాయా లేకపోతే వైన్ షాప్ ఓనర్ల చేతులకు పోతుందా? నేను మాట్లాడేది ఓన్లీ వైన్ షాప్ల మీదనే. మళ్ళీ బెల్ట్ షాపులు వేరు, బార్ అండ్ రెస్టారెంట్లు వేరు. ఓన్లీ ప్రభుత్వం నిర్వహించే వైన్ షాపుల మీదనే మాట్లాడుతున్నా. ఈ మద్యం ప్రియులకు బీర్ మీద 30, 40, 50 ఇట్లా ఎక్స్ట్రా ఇచ్చుకుంటా తీసుకోవడం జరుగుతుంది తప్ప ఎంత పర్సంటేజ్ పెంచిల్లు ఏందని చెప్పి వాళ్ళని అడిగేటట్లేదు. వాళ్ళు అడిగితే సమాధానం చెప్పే పరిస్థితులు కూడా లేవు. ఏమనంటే 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, ఇదే ఒక్కొక్క బ్రాండ్ మీద ఇంత పర్సంటేజ్ పెంచిలని చెప్పుకోవడం చెప్తుంది. ఇప్పటికైనా ఎక్స్చేంజ్ అధికారులు, వైన్ షాపులు కస్టమర్కి పర్సంటేజ్ లెక్కన తీసుకుంటారా లేకపోతే రూపాయల లెక్క తీసుకుంటారా అన్నది క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉంది. ఎందుకంటే జేబులు చిల్లులు పడుతున్నాయి మద్యం ప్రియులకు. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికనే రావు. ఒక్కొక్క దాని మీద 8 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు ఒక్కొక్క బీర్ మీద ఎక్స్ట్రా తీసుకుంటే ఈ ఎవరి జేబులోకి వెళ్తున్నాయి అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పటికైనా అధికారులు ఓకే, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పినట్టు 30 రూపీస్, 40 రూపీస్, 50 రూపీస్ అంటే పర్సంటేజ్ తీసుకుంటే అది ఒక క్లారిటీ ఇవ్వండి. లేకపోతే లేదు 15% ఎక్స్ట్రా తీసుకుంటారు లేదని చెప్పి ఒక రకంగా చెప్పండి. ఇది ఏం చెప్పకుండా ముసుగులో గుద్దురలు లెక్కుంటే మద్యం ప్రియుల జేబులకి చిల్లు పడుతున్నాయి. ఎందుకంటే కూలి నాలి చేసుకుని రాత్రిపూట ఒక బీర్ తాగుదామని లేకపోతే ఒక సంథింగ్ ఏదో చేద్దాం అనుకునే సిచ్యువేషన్లో వాళ్ళ ఉత్తి పుణ్యానికి డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. దీని గురించి కొంతమంది అనుకుంటే దాని గురించి మేము ప్రశ్నించడం జరుగుతుంది. S25 news channel నుంచి ఈ గాండ్ల కిరణ్ మీకు ప్రశ్నిస్తున్నాడు. మీరు చెప్పండి, సమాధానం చెప్పండి. ఎంతైతే అంత, ఏదైతే అది మీకు తెలిసింది ఏది ఉంటే అది చెప్పండి. ప్రజలకు తెలియజేయడం మన బాధ్యత. ప్రభుత్వాలైనా, అధికారులైనా, ప్రెస్ అయినా, ఏదైనా సరే ప్రజల కోసమే మనం ఉన్నది, ప్రజల కొరకే మనం ఉన్నది. కాబట్టి తమరు అధికారులు దయచేసి మీరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.